Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, మొన్నటి వరకు తగ్గుతూ వచ్చిన పుత్తడి ధరలు మళ్లీ షాకిస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో కీలక పరిణామాలు, అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లు తగ్గించడం, డాలర్ డిమాండ్ తగ్గడం వంటి కారణాలతో బంగారు వెండి పెరుగుదల నమోదు చేస్తున్నాయని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే గత 2 రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1600 రూపాయల పెరుగుదల నమోదు చేసి 68,650 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 1740 రూపాయల పెరుగుదల నమోదు చేసి 74,890 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండిపై 5,500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 97,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.